ఫ్రెండ్షిప్ అంటూ వెంటపడ్డం, తర్వాత ప్రేమిస్తాను అనడం, అదేంటి మన మధ్య స్నేహమే కదా ఉందని ఆమె షాక్ అవడం, ఇది రొటీన్ లవ్ స్టోరీ. కానీ ప్రకాశం జిల్లాలో ఓ జంట మధ్య డిఫరెంట్ లవ్ స్టోరీ నడుస్తోంది. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం.
ప్రేమ పేరుతో మోసపోయిన ఓ యువతి తన ప్రియుడి ఇంటి ముందు ఆందోళనకు దిగింది. గత 4 రోజులుగా ప్రియుడి ఇంటి ముందు ఆమె ఆందోళన చేయడంతో ప్రియుడు కాస్త మొహం చాటేశాడు. అనుకోకుండా ఇంటికి తిరిగొచ్చిన ప్రియుడు ఆమెను చూసి షాక్ అయ్యాడు. ప్రేమ పేరిట మోసం చేసిన తన ప్రియుణ్ణి ఆమె చొక్కా పట్టుకుని నిలదీసింది. ఇందుకతడు రివర్స్ లో ఆన్సర్ ఇచ్చాడు. ఆమె ఎవరో తెలియదన్నట్టు మాట్లాడాడు. ఆమెకు తనకు అసలు సంబంధమే లేదని తెగేసి చెప్పాడు. దీంతో ఆమె కోపం కట్టలు తెగింది. ప్రియుడి చొక్కా పట్టుకుని చితకబాదింది. ప్రకాశం జిల్లా టంగుటూరులో జరిగింది ఘటన. హైదరాబాద్కు చెందిన సహస్ర, టంగుటూరుకు చెందిన అరవింద్ మధ్య పరిచయం ఏర్పడింది. కొంతకాలంగా వీళ్ళిద్దరూ ప్రేమలో మునిగి తేలడమే కాదు, సహజీవనం సైతం చేసినట్టు తెలుస్తోంది. అయితే సహస్రను వదిలించుకోవాలనుకున్న అరవింద్ హైదరాబాద్ నుంచి పారిపోయి సొంతూరు టంగుటూరు వచ్చినట్టు చెబుతున్నారు. అరవింద్ ను వెతుక్కుంటూ వెళ్లిన సహస్ర సైతం అతడి సొంతూరు టంగుటూరు చేరుకుంది. అక్కడ సహస్రను చూసిన అరవింద్ ఇంటికి తాళమేసి తన కుటుంబ సభ్యులతో సహా పరారయ్యాడు. ప్రియుడు ఊరు నుంచి పారిపోయినా ఆమె అతడింటి ముందే ఆందోళన కొనసాగించింది. 4 రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన అరవింద్ను సహస్ర నిలదీసింది. ఆమెతో స్నేహం తప్ప ప్రేమ ఏమాత్రం లేదని తెగేసి చెప్పాడు. దీంతో సహస్ర అతడి మీద తీవ్రంగా విరుచుకుపడింది. ప్రియుణ్ణి పట్టుకుని చితకబాదింది. మామూలుగా అయితే అమ్మాయి వెంట స్నేహమంటూ తిరగడం, తర్వాత ఆమెకు ప్రేమిస్తున్నట్టు చెప్పడం, తర్వాత ఆమె అలాంటిదేం లేదని అనడం, ఇతడు షాక్ అవ్వడం ఒక రొటీన్ లవ్ స్టోరీ. ఇందులో వింతేంటంటే ఆమె మన మధ్య ప్రేమ నడిచిందంటే ఇందుకతడు ఆమెతో తనకెలాంటి ప్రేమ వ్యవహారం లేదంటున్నాడు.
పిల్లతో పడుకొని సంసారం చేసి పెళ్లి చేసుకొని ఇప్పుడు ఫ్రెండ్ గా ఉన్నాడంటే ఊరుకోవాలా? ఊరుకోవాలా?
ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే తన ప్రియుడికి 70 లక్షల రూపాయల వరకు ఇచ్చానంటోంది ప్రియురాలు. ఆ డబ్బంతా తీసుకుని తన్ను ఇతడు మోసం చేశాడని, ఇక్కడికొచ్చి వేరే అమ్మాయిని పెళ్లాడాడని ఆరోపిస్తోంది.
బావది మ్యారేజ్ అయిపోతే మా బావతో పాటు నన్ను హైదరాబాద్ వెళ్ళింది. 76 లక్షలు అంటున్నారు. 76 లక్షలు ఇచ్చారంటే అసలు కెపాసిటీ ఏంది? 76 లక్షలు ఇచ్చే కెపాసిటీ ఉందా లేదా? దానికి ప్రూఫ్ ఉందా 76 లక్షలు?
ఇతడికి చూస్తే ఏమంత మంచి జాబ్ కానీ ఆస్తిపాస్తులు కానీ ఉన్నట్టు లేవు. ఆమె కూడా ఏ ఉద్యోగం చేస్తున్నట్టు కనిపించడం లేదు. ఇక్కడ ఏ ఉద్యోగం సద్యోగం లేని ఇద్దరి మధ్య 70 లక్షల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగిందంటే నమ్మడం ఎలా అంటారు వీళ్ల ప్రేమ గొడవ విన్నవాళ్లు. ఒకవేళ ఆమె తన ఇంటి నుంచి ఇతడికి ఇంత మొత్తం ఇస్తుంటే ఇంట్లో వాళ్లు మాత్రం ఎలా ఒప్పుకుంటారన్నది ఇప్పుడు ఇక్కడి వాళ్లను తొలిచేస్తున్న ప్రశ్న. ఒకవేళ ఇస్తే సాక్ష్యాలు కూడా చూపియండి అంటున్నాడు ఇతడు కూడా.
ఇదంతా తేలేది కాదు, కానీ ఆమెను స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి వెళ్లమంటున్నారు పోలీసులు. మొత్తంగా ఈ ఘటనపై కేసు నమోదు చేసిన స్థానిక పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.